హలో అండి, అందరికీ నమస్తే. మాఘస్నానం అంటే ఏమిటి? ఈ స్నానం ఆచరించడం వల్ల కలిగే పుణ్యఫలాలు ఏంటి? మాఘమాసం విశిష్టత ఏమిటి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. మాఘమాసంలో ప్రతిరోజు అంటే 30 రోజుల పాటు నియమనిష్టలతో స్నానాలు, వ్రతాలు చేయడం పలు ప్రాంతాల్లో ఆచారంగా ఉంది. ప్రతిరోజు స్నానం, పూజ, మాఘపురాణ పఠనం కానీ శ్రావణం కానీ చేస్తే పాపహరణం అని వ్రత గ్రంథాలు పేర్కొంటున్నాయని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. మాఘస్నాన మహిమ కథ. మాఘపురాణం తొలి అధ్యయనంలో స్నాన మహిమకు సంబంధించిన కథ ఉంది. అది ఏంటంటే, రఘువంశంలో సుప్రసిద్ధుడైన రాజు దిలీపుడు. ఆయన ఓ రోజు వేట కోసం హిమాలయ ప్రాంతాలలో ఒక సరస్సు సమీపానికి వెళ్ళాడు. అక్కడ ఒక అపరిచితుడైన ముని ఎదురయ్యాడు. ఆయన రాజును చూసి, ఈ రోజే మాఘమాసం ప్రారంభమైంది, నీవు మాఘస్నానం చేసినట్టుగా లేదు, త్వరగా చెయ్యి అని చెప్పాడు. మాఘస్నానం ఫలితాన్ని గురించి రాజగురువు వశిష్ఠుడిని అడిగితే ఇంకా వివరంగా చెబుతాడని ఆ ముని చెప్పి తన దోవ తాను వెళ్ళిపోయాడు. దిలీపుడు ముని చెప్పినట్లే స్నానం చేసి ఇంటికి వెళ్ళాక వశిష్ఠ మహర్షిని మాఘస్నానం ఫలితం వివరించమని వేడుకున్నాడు. Please like this video. అప్పుడు వశిష్ఠుడు మాఘస్నాన ఫలితానికి సంబంధించిన విషయాలన్నీ వివరించాడు. మాఘమాసంలో ఒకసారి ఉషోదయ స్నానం చేస్తే ఎంతో పుణ్యఫలం. ఇక మాసం అంతా చేస్తే ప్రాప్తించే ఫలం అంతా ఇంతా కాదు. పూర్వం ఒక గంధర్వుడు ఒకసారి మాఘస్నానం చేస్తేనే ఆయన మనస్తాపం అంతా పోయింది. ఆ గంధర్వుడికి అన్నీ బాగానే ఉన్నా ముఖం మాత్రం పూర్వజన్మ కర్మ వల్ల వికారంగా ఉండేది. ఆ గంధర్వుడు భృగు మహర్షి దగ్గరకు వచ్చి తన బాధ అంతా చెప్పుకున్నాడు. Please like and subscribe my channel. తనకు అన్ని సంపదలు, అన్ని శక్తులు ఉన్నా ముఖం మాత్రం పులిముఖాన్ని తలపించేలా వికారంగా ఉందని, ఏం చేసినా అది పోవటం లేదని అన్నాడు. గంధర్వుడి వ్యధను గమనించిన ఆ మహర్షి అది మాఘమాసం అయినందువల్ల వెంటనే వెళ్ళి గంగానదిలో స్నానం చేయమని, పాపాలు వాటి వల్ల సంక్రమించే వ్యధలు నశిస్తాయని అన్నాడు. వెంటనే గంధర్వుడు సతీ సమేతంగా వెళ్ళి మాఘస్నానం చేశాడు. మహర్షి చెప్పినట్లుగానే గత జన్మకు సంబంధించిన పాపాలు పోయి ఆ గంధర్వుడి ముఖం అందంగా తయారైంది. ఈ పురాణ ప్రారంభంలో సుతుడు ఒక మాట చెప్పాడు. మాఘస్నానం చేయటం తెలియని వారికి దాని విశేషం చెప్పి చేయించడం, ఒకవేళ స్నానం చేసే శక్తి లేకపోతే స్నానం చేసి వచ్చిన వారికి దక్షిణ ఇచ్చి ఆ పుణ్య ఫలితాన్ని పొందడం కూడా శ్రేయస్కరం అంటాడు సుతుడు. దిలీపుడికి ముని సరస్సులో స్నానం చేయమని చెప్పటం ఇలాంటిదే. ఏది ఏమైనా మాఘమాసంలో చేసే నదీ స్నానాల వల్ల, ఉదయకాలంలో చేసే స్నానం వల్ల ఆరోగ్యం చేకూరుతుందని నేటి కాలంలో వైద్యులు కూడా చెప్పటం కనిపిస్తుందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు తెలిపారు.
మాఘమాస మహత్యం తెలుసుకోవటం ఎవరి తరమూ కాదు. ఈ మాఘమాస నదీ స్నానం అత్యంత ఫలదాయకమైనది. ఈ మాఘమాస నదీ స్నానం చేయటం వల్ల లభించు పుణ్యఫలము మరే ఇతర యజ్ఞ యాగాదులు చేసినా లభించదు. ఈ మాఘమాస నదీ స్నానం చేయుట వలన మనుషులు అత్యంత పుణ్యాత్ములు అవుతారు. ఈ మాఘమాస స్నానం శాశ్వత పుణ్యలోక ప్రాప్తి వచ్చును. అంతేగాని ఇతర యజ్ఞ యాగాదుల వలె తాత్కాలిక ఫలితమును ఇవ్వదు. శాశ్వత స్వర్గలోక ప్రాప్తిని పొందవలెనన్నా మాఘమాస నదీ స్నానం ఒకటే తరుణోపాయం. మరే ఇతర పుణ్యకార్యాల వలన ఇది సాధ్యం కాదు. Please like this video. మాఘమాస స్నానం ఫలశ్రుతి. వశిష్ఠుల వారు దిలీపునకు తెలియజేసిన మాఘమాస మహత్యము, మాఘస్నాన మహిమ మీకు వివరించితినని సూత మహర్షి శౌనకాది మునులతో అంటారు. మీరు తలపెట్టిన పుష్కర యజ్ఞము కూడా పూర్తి కావచ్చినది. కావున సర్వులు మాఘమాస వ్రతమును, నదీ స్నానములను నియమనిష్టలతో చేసి శ్రీహరి కృపకు పాత్రులవ్వండి. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా సూర్యోదయం అయిన తర్వాత నదిలో స్నానం చేయాలి. ఆదిత్యుని పూజించి విష్ణువాలయమును దర్శించి శ్రీమన్నారాయణునికి పూజలు చేయాలి అని వివరించారు. మాఘమాసమున నెల రోజులు క్రమం తప్పకుండా శ్రద్ధతోనూ ఏకాగ్రతతోనూ చిత్తశుద్ధితోనూ శ్రీ మహావిష్ణువును మనసారా పూజించినచో సకలైశ్వర్య ప్రాప్తి, పుత్రపౌత్రాభివృద్ధి, వైకుంఠ ప్రాప్తి పొందగలరని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు తెలిపారు. Please like and subscribe my channel. మాఘస్నాన పుణ్యఫలమును వివరించు కథ. పరస్త్రీ వ్యామోహము పరమ పాపకర్మన్న సూక్తికి ఉదాహరణగా ఉన్న ఈ కథ మాఘపురాణం 9వ అధ్యాయంలో కనిపిస్తోంది. మాఘస్నాన పుణ్యఫలం వివరించడం ఈ కథ లక్ష్యం. ఆ పుణ్యఫలాన్ని పొందడంతో పాటు తెలిసి తెలియక కూడా పరస్త్రీ వ్యామోహాన్ని ఎవరూ పొందకూడదని హెచ్చరిస్తోంది ఈ కథ. పూర్వం మిత్రావిందుడు అనే ఒక ముని శిష్యులకు వేద పాఠాలు నేర్పుతూ ఉండేవాడు. తుంగభద్రా నదీ తీరంలో ఒక పవిత్ర ప్రదేశంలో ఆయన ఆశ్రమం నిరంతరం శిష్యులు చదువుతున్న వేద పాఠాలతో మార్మోగుతూ ఉండేది. మిత్రావిందుడికి సౌందర్యవతి అయిన భార్య ఉండేది. ధర్మబద్ధంగా గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటిస్తూ మిత్రావిందుడు జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒక రోజున రాక్షస సంహారం కోసం దిక్పాలకులను, శూరులైన దేవతలను వెంటబెట్టుకుని దేవేంద్రుడు బయలుదేరాడు. రాక్షస సంహారం చేసి ధర్మరక్షణ చేయాల్సిన ఆ ఇంద్రుడు మిత్రావింద ముని ఆశ్రమ సమీపానికి వచ్చి ముని భార్యను చూసి మోహించాడు. అప్పటికి అవకాశం లేక దేవతలు దిక్పాలకులతో కలిసి రాక్షసులను సంహరించేందుకు ముందుకు వెళ్ళాడు. కానీ ఇంద్రుడి మనసు ముని పత్ని మీదనే లగ్నమై ఉంది.
తిరిగి ఓ రోజున తెల్లవారే వేళ మిత్రావిందుడి ఆశ్రమం దగ్గరకు వచ్చాడు. ఆ సమయానికి మిత్రావిందుడు వచ్చి ఎవరు నీవు? ఏం కావాలి అని గట్టిగా ప్రశ్నించడంతో తాను దేవేంద్రుడనని గొప్పగా చెప్పుకున్నాడు. ఈవేళ ఏం కోరుకుని ఇక్కడికి వచ్చావు అని ముని మళ్ళీ ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు ఇంద్రుడు తలదించుకోవడం తప్ప మరేమీ చేయలేకపోయాడు. ముని తన దివ్యశక్తితో అంతా గ్రహించాడు. వచ్చింది సాక్షాత్తు దేవేంద్రుడే అయినా దేవతలకు ప్రభువే అయినా ఉపేక్షించదలుచుకోలేదు. ఇంతటి పాపానికి పూనుకున్న నీకు గాడిద ముఖం ప్రాప్తిస్తుందని, స్వర్గానికి వెళ్ళే దివ్యశక్తులు కూడా నశిస్తాయని ముని తీవ్రంగా శపించాడు. కొద్ది సమయంలోనే ఆ శాపం ఫలవంతమైంది. ఇంద్రుడికి మిగిలిన శరీరమంతా బాగానే ఉన్నా ముఖం మాత్రం గాడిద ముఖం వచ్చింది. చెవులు నిక్కబెట్టుకొని భయంకరంగా తన ముఖాన్ని తడిమి చూసుకుని ఇంద్రుడు సిగ్గుపడ్డాడు. దివ్యశక్తులు నశించి అందవిహీనమైన ముఖం ప్రాప్తించినందుకు ఎంతో బాధపడ్డాడు. ఆ ముఖంతో పాటు బుద్ధి కూడా మారిపోయి అక్కడున్న గడ్డి ఆకులు తినడం మీదకు మనసు మళ్ళింది. ఇంద్రుడు ఆ విచిత్ర పరిస్థితికి దుఃఖిస్తూనే సమీప అరణ్యంలో ఉన్న కొండ గుహలోకి వెళ్ళాడు. ఎవరికీ చెప్పుకోలేని దయనీయ స్థితిలో అలా కొండ గుహలోనే దాదాపు 12 సంవత్సరాల కాలం గడిపాడు దేవేంద్రుడు. ఇంద్రుడు స్వర్గంలో లేడని, ఎటో వెళ్ళిపోయాడని దేవతలంతా వెతుకుతూ ఉండటాన్ని వారికి శత్రువులైన రాక్షసులు గమనించారు. వెంటనే ఎక్కడెక్కడి రాక్షసులంతా వచ్చి దేవతలను హింసించి స్వర్గాన్ని ఆక్రమించుకున్నారు. స్వర్గవాసులంతా చెట్టుకొకరు పుట్టకొకరు అయ్యారు. కొంతమంది స్వర్గవాసులు శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేసి తమకొచ్చిన బాధనంతా వివరించారు. అప్పుడు విష్ణువు ఇంద్రుడు చేసిన ఘోరం, దానికి ప్రతిఫలంగా పొందిన శాపాన్ని వివరించి దానివల్లనే దేవతలందరికీ ఇన్ని కష్టాలు వచ్చాయి అన్నాడు. ఒకడు తప్పు చేసినా అతడిని అనుసరించి ఉండే ఎందరికో కష్టాలు అనుభవించాల్సి రావడం అంటే ఇదేనని దేవతలకు విడమర్చి చెప్పాడు. ఇంద్రుడికి ఈ శాపం పోయి దేవతలంతా సుఖం పొందే ఏదైనా ఉపాయం చెప్పమని వారు కోరారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మాఘస్నాన వ్రత మహత్యాన్ని వారికి వివరించారు. మాఘమాసంలో ఒక రోజున నియమంగా నదీ స్నానం చేసినా ఎంతో పుణ్యఫలమని, సర్వపాపాలు నశిస్తాయని స్పష్టం చేశాడు. ఇంద్రుడు సిగ్గుతో కాలక్షేపం చేస్తున్న గుహ ఉన్న ప్రదేశాన్ని దేవతలకు తెలిపి శచీపతిని తెచ్చి తుంగభద్రా నదిలో మాఘమాసంలో స్నానం చేయించమని చెప్పి విష్ణువు అదృశ్యమయ్యాడు. మాఘమాసం కావటంతో వెనువెంటనే దేవతలంతా గాడిద ముఖంలో ఉన్న ఇంద్రుడి వద్దకు వెళ్ళి ఆయనను తీసుకువచ్చి తుంగభద్రలో స్నానం చేయించారు. ఆ పుణ్యఫలంతో ఇంద్రుడి శాపం పాపం నశించి మళ్ళీ మామూలు రూపం వచ్చిందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు.
మాఘమాసంలో ఈ కథ విన్నా చదివినా కోటి జన్మల పుణ్యం వస్తుందని చెప్తున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.